ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాంలే, యా ఎండగా గొడుగు పడదాంలే అనుకుంటే ఇప్పుడు అస్సలు కుదిరేదేలే. లీడర్లకు తగ్గట్టు ప్రజలు కూడా మారిపోయినారు. పైకి మామూలుగా కనిపిస్తారు కానీ ఎన్నికల టైంలో వాళ్ళ పవర్ ఏందో చూపిస్తారు. అందుకే ఇప్పుడు దాకా జనం లీడర్ల చుట్టూ తిరిగేవాళ్ళు, కానీ ఇప్పుడు లీడర్లే జనాన్ని తమ దగ్గరికి పిలుచుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ప్రజా దర్బారు పెడతా ఉన్నారు. సమస్యలుంటే చెప్పండి అంటూ రెడీగా ఉంటా ఉన్నారు. ఇప్పుడు రాజకీయాల్లో ప్రజా దర్బార్ ట్రెండ్ నడుస్తూ ఉంది.
పబ్లిక్ను పరిశాన్ చేయొద్దు, మనం పరిశాన్ కావద్దు అన్నట్టే చేస్తున్నారు ఇప్పుడు ఏపీ లీడర్లు అంతా. ఎన్ని పనులున్నా పబ్లిక్ పనే మిన్నా అన్నట్టు పొద్దు పొద్దుగాల లేచి ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ అరుచుకుంటారు. అధికార పార్టీ వాళ్ళే కాదు, ఎగస్ పార్టీ వాళ్ళు కూడా పబ్లిక్ లో తిరిగే ఎగురని చేస్తున్నారు. మాజీ సీఎం జగనాలు సారు పులివెందులకు పోయి సొంత పబ్లిక్ తోని ప్రజా దర్బారు పెట్టిండు. పార్టీ ఆఫీసులో ఉన్న సారును చూస్తందుకు అభిమానులు పొట్టు పొట్టు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు గట్టిగా బందోబస్తు పెట్టిండ్రు. ఇక సారు వచ్చిన వాళ్ళందరినీ అరుచుకొని అందరినీ నోరార పలకరించిండు. ఇక ఇట్లుంటే నిన్న పార్టీ ఆఫీసు నుంచి బయటికి పోత పోత పబ్లిక్ ను చూసి బండి ఆపి అక్కడనే కుర్చీ వేసుకొని కూకున్నాడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు. సారుకు ఎంత పనున్నా అవన్నీ ఇడిచిపెట్టి పబ్లిక్ పని ముంగటేసుకున్నాడు. కుర్చీ వేసుకొని కూకొని ఒక్కొక్కరిని పిలుచుకొని ఎవరెవరికి ఏం సమస్యలు ఉన్నాయో అన్ని పెన్ను పేపర్ పట్టుకొని రాసుకున్నాడు. అప్పటికప్పుడు ఆఫీసర్లకు ఫోన్లు కొట్టి సమస్యలు పరిష్కారం చేసే ఇగురం చేసిండు. జనసేనాని చేసిన పనికి జనం మస్తు మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే ఇక గిట్లుండాలే అనుకుంటారట. ఇంకో దిక్కు మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ సారు కూడా సీట్లే ఊకున్నప్పటి సంది దినం ప్రజా దర్బారు పెడుతున్నాడు. పొద్దు పొద్దుగాల వేరే పనేం పెట్టుకోకుండా పబ్లిక్ ను ఆరుసుకునే కార్యమే ముంగటేసుకుంటున్నాడు. ఆపది సాపది చెప్పుకొని ఇంకే ఎవళ్ళొచ్చినా నారాజు చేస్తలేడు. అంతేకాదు, లోకేష్ సారుకు చెప్పుకున్న వెంటనే సమస్యలు పరిష్కారం అవుతున్నాయని పబ్లిక్ కూడా సంబరపడతానరట. ఏమైతే గాని ఎలక్షన్లల్లా పబ్లిక్ ఇచ్చిన తీర్పుతోని లీడర్లంతా ఓ రేవు మీద పనిచేసుకుంటారు. దూరం దూరం అనకుండా అందరినీ దగ్గరికి తీసుకుంటారు అనుకుంటారు ఇప్పుడు అందరూ.